Telangana Assembly సమావేశాలు వాడివేడిగా కొనసాగుతున్నాయి. ఈ నెల 9న ప్రారంభమైన సమావేశాలు ఆ రోజు ఒక్కరోజు మాత్రమే సభ జరిగింది. ఆ తర్వాత ఇవాళకి సమావేశాలు వాయిదా పడ్డాయి. ఇక ఆ రోజు తొలి రోజు అటు తెలంగాణ తల్లి విగ్రహంపై చర్చ జరిగింది. అయితే ఈ సభకు ఈ సమావేశాల్లో చర్చకు అటు బీఆర్ఎస్ వాకౌట్ చేసిన ఆ రోజు బీఆర్ఎస్ రేవంత్ అదాని అంశంపై టీషర్ట్, రేవంత్ అదానికి సంబంధించిన టీషర్ట్లు వేసుకురావడంతో పోలీసులు వారిని లోపలికి అనుమతించలేదు. దాంతో అటు ఓన్లీ అటు ఎంఐఎం సభ్యులు, బీజేపీ సభ్యులు, కాంగ్రెస్ సభ్యులు మాత్రమే అటు తెలంగాణ తల్లి విగ్రహంపై జరిగిన చర్చలో పాల్గొన్నారు. ఇక ఆ తర్వాత రేవంత్ రెడ్డి ఢిల్లీ టూర్ సహా ఎమ్మెల్యేలు, కొత్తగా ఎన్నికైనటువంటి ఎమ్మెల్యేలకు శిక్షణా తరగతుల నేపథ్యంలో ఇవాళకి Assembly సమావేశాలు వాయిదా పడ్డాయి. ఇక ఇవాళ ఉదయం తిరిగి Assembly సమావేశాలు ప్రారంభమవగా తొలుత ప్రశ్నోత్తరాలను చేపట్టారు. ఇక ఈ ప్రశ్నోత్తరాలలో సర్పంచ్ సమస్యలపై ఈ కూడా సమావేశంలో చర్చ జరిగింది. అయితే సర్పంచ్లకు మొత్తం 690 కోట్ల బిల్లులు చెల్లించాలని పంచాయతీరాజ్ శాఖ మంత్రి Seethakka ప్రకటించారు. ఈ నేపథ్యంలో ఏడాది కాలంగా 690 కోట్లు చెల్లించకుండా ప్రభుత్వం ఏం చేస్తుందంటూ మాజీ మంత్రి హరీష్ రావు ప్రశ్నించారు. ఇక గత నెలలో నవంబర్లోనే 1200 కోట్లను బడా కాంట్రాక్టర్లకు చెల్లించిన ప్రభుత్వం సర్పంచ్లకు ఎందుకు చెల్లించడం లేదంటూ కూడా ఆయన సభలో నిలదీశారు. ఇక ప్రభుత్వ తీరు నిరసిస్తూ అటు బీఆర్ఎస్ సభ్యులు ఈ క్రమంలోనే వాకౌట్ చేసిన పరిస్థితి ఉంది. అయితే అటు సర్పంచులు, ఎంపీటీసీలు ప్రభుత్వ తీరుతో తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని, వాళ్ళ ఆస్తులు అమ్మి పనులు చేపట్టిన సర్పంచులకు ప్రభుత్వం తీవ్ర అన్యాయం చేస్తుందంటూ కూడా బీఆర్ఎస్ సభ్యులు విమర్శలు వ్యక్తం చేస్తున్నారు. అంతేకాకుండా ప్రభుత్వం బడా కాంట్రాక్టర్ల వైపే ఉంటుంది. ఇటు బీఆర్ఎస్ తాము అధికారంలో ఉన్నప్పుడు ప్రతి నెల గ్రామాలకు 200 కోట్లకు పైగా ప్రతి ఏడాది ఇచ్చామంటూ కూడా బీఆర్ఎస్ సభ్యులు చెప్తున్నారు. మరోవైపు చూసుకుంటే ఇవాళ రెండు కీలక బిల్లులను కూడా ప్రభుత్వం సభలో ప్రవేశపెట్టేందుకు సన్నాహాలు చేస్తుంది. స్పోర్ట్స్ అండ్ తెలంగాణ వర్సిటీ బిల్లులను CM Revanth Reddy ఈ ప్రశ్నోత్తరాల తర్వాత సభలో ప్రవేశపెట్టనున్నారు. ఇక ఈ రెండు శాఖలను CM Revanth Reddy చూస్తుండడంతో స్వయంగా ఆయననే ఈ బిల్లులను ప్రవేశపెడతారు. ఇక అదే విధంగా టూరిజం పాలసీపై కూడా ఒక స్వల్పకాలిక చర్చ జరిగే అవకాశం ఉంది. ఇక ఇప్పటికే బీఆర్ఎస్ సభ నుండి వాకౌట్ చేయడంతో ఈ చర్చలో అటు బీజేపీ, ఎంఐఎం అండ్ కాంగ్రెస్ పాల్గొనే అవకాశాలు ఉన్నాయి. ఇక మరోవైపు ఇవాళ ఉదయం ఒకసారి చూసుకుంటే లగచర్ల రైతుల అంశంపై అటు బీఆర్ఎస్ ముందుగా తొలుత వాయిదా తీర్మానం ఇచ్చింది. దీనిపై చర్చ చేపట్టాలంటూ కూడా బీఆర్ఎస్ సభ్యులు కోరారు. ఇక అంతేకాకుండా బీఆర్ఎస్ తొలుత అసెంబ్లీకి వచ్చినప్పుడు అటు రైతులకు బేడీలు వేయడంపై కూడా వారు నిరసన వ్యక్తం చేశారు. రైతులకు బేడీలు సిగ్గు సిగ్గు రేవంత్ ప్రభుత్వాన్ని చర్యలపై వాళ్ళు తీవ్ర విమర్శలు కూడా వ్యక్తం చేశారు. అయితే ప్లకార్డులు ప్రదర్శించగా పోలీసులు ప్లకార్డులను బయటే పెట్టి ఓన్లీ సభ్యులను మాత్రమే లోపలికి అనుమతించారు. ఈ క్రమంలో కొంత అక్కడ ఉద్రిక్తత కూడా చోటు చేసుకుంది. ఇక అదేవిధంగా మరోవైపు చూసుకుంటే ఇటు ఇవాళ ఉదయం కూడా KTR కీలక ప్రకటన చేశారు. ఇక కాంగ్రెస్ ప్రభుత్వానికి సంబంధించి చూసుకుంటే ప్రివిలేజ్ మోషన్ ఇస్తామని కూడా KTR ప్రకటించారు. అటు ప్రభుత్వం గతంలో భట్టి విక్రమార్క ఆర్థిక మంత్రి ఎవరైతే ఉన్నారో భట్టి విక్రమార్క బీఆర్ఎస్ ప్రభుత్వం 700 కోట్ల అప్పు చేసిందంటూ గతంలో కాంగ్రెస్ అటు ఆర్థిక మంత్రి సహా కాంగ్రెస్లు బాహాటంగానే ప్రకటించారు. అయితే దీనిపై ప్రివిలేజ్ మోషన్ ఇచ్చేందుకు కూడా బీఆర్ఎస్ సిద్ధమైంది. ప్రస్తుతం KTR దీనిపై ఇవాళ ఉదయమే కీలక ట్వీట్ కూడా చేశారు. అసలు తాము చేసింది బీఆర్ఎస్ హయాంలో గత 10 ఏళ్లలో 3.89 లక్షల కోట్లు మాత్రమే తాము అప్పు చేశామని, కానీ కాంగ్రెస్ ప్రభుత్వం దానికి డబల్గా చేసి 7 లక్షల కోట్లు చేసిందంటూ అబద్ధాలు ప్రచారం చేస్తుందంటూ కూడా KTR తీవ్ర విమర్శలు గుప్పించారు. దీనిపై సభా హక్కుల ఉల్లంఘన నోటీస్ ఆర్థిక మంత్రి భట్టి విక్రమార్కకు సభా హక్కుల ఉల్లంఘన నోటీస్ ఇస్తామంటూ కూడా ఆయన ప్రకటించారు. ఇక అంతేకాకుండా అటు కాంగ్రెస్ ప్రభుత్వం లఘుచర్ల అంశం, రైతుల అంశం ఇవి అన్ని అంశాలపై చర్చ పెట్టకుండా తప్పించుకుంటుందంటూ కూడా బీఆర్ఎస్ నేతలు మండిపడుతున్నారు. ఈ క్రమంలో అటు సర్పంచ్ల నుంచి మొదలు పెడితే రైతుల వరకు అన్ని వర్గాలను కాంగ్రెస్ ప్రభుత్వం మోసం చేస్తుందని, ఇక వీటన్నిటిపై ప్రశ్నిస్తే ప్రభుత్వం తమపై కేసులు, అక్రమ కేసులు బనాయిస్తుందంటూ కూడా KTR ఇప్పటికే ఆరోపించారు. ఈ క్రమంలో ఈ నెల 9న ప్రారంభమైనటువంటి సమావేశాలు మరోవైపు ఇవాళ చూసుకుంటే రెండు కీలక అటు కేబినెట్ భేటీ సహా బీఏసీ సమావేశం కూడా జరగనుంది. ఇక ఈ బీఏసీ సమావేశంలో ఈ Assembly సమావేశాలు ఎన్ని రోజులు కొనసాగించాలనే అంశంపై కూడా చర్చిస్తారు. అయితే ఈ నెల 21 వరకు ఈ సమావేశాలు జరుపుతామని కూడా అధికార వర్గాలు చెబుతున్నాయి. అయితే ఈ సమావేశంలో శాసనసభకు సంబంధించి ఎజెండాను ఈ సమావేశంలో బీఏసీ సమావేశంలో ఖరారు చేయనున్నారు. అయితే ఈ బీఎస్సీ బిజినెస్ అడ్వైజరీ కమిటీ సమావేశానికి బీఆర్ఎస్ హాజరవుతుందా లేదా అనేది కొంత ఆసక్తిగా మారింది. ఇప్పటికే సభ నుంచి బీఆర్ఎస్ వాకౌట్ చేసింది. అయితే అటు కాసేపట్లో కూడా బీఏసీ సమావేశం జరగనుంది. ఈ సమావేశంలోని Assembly సంబంధించిన ఎజెండా ఖరారు కానుంది. దీనికి బీఆర్ఎస్ నుంచి ఎవరు హాజరవుతారు, అసలు హాజరవుతారా లేదా అనేది ఇప్పుడు కొంత ఆసక్తిగా మారింది. అంతేకాకుండా ఇవాళ మధ్యాహ్నం 2 గంటలకు కేబినెట్ సమావేశం జరగనుంది. ఈ సమావేశంలో పలు కీలక బిల్లులకు కూడా కేబినెట్ ఆమోదం తెలపనుంది. ఆర్ఓఆర్ చట్టంతో పాటు అటు పంచాయతీరాజ్ చట్టం సవరణకు సంబంధించి కూడా ఈ కీలక బిల్లులకు కేబినెట్ ఆమోదం తెలపనుంది. ఆ తర్వాత రేపు లేదా ఎల్లుండి ఈ బిల్లులను సభ ముందుకు కాంగ్రెస్ ప్రభుత్వం తెచ్చేందుకు ప్రయత్నం చేస్తుంది. అయితే పంచాయతీరాజ్ సవరణ చట్టాన్ని చూసుకుంటే ఇంతకుముందు గతంలో చూసుకుంటే ఇద్దరు పిల్లలు ఉంటే మాత్రమే అటు స్థానిక ఎన్నికల్లో పోటీ చేసేందుకు అర్హులుగా ఉన్నారు. అయితే ఈ నిబంధనను ఎత్తివేసి ఎంతమంది పిల్లలు ఉన్నా అటు స్థానిక సంస్థలు సర్పంచ్ కానీ ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికల్లో పోటీ చేసేందుకు అర్హులుగా నిర్ణయించాలని చెప్పి కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పటికే దీనిపై కీలక నిర్ణయం కూడా తీసుకుంది. దీనికి సంబంధించే పంచాయతీరాజ్ చట్ట సవరణ బిల్లును కూడా సిద్ధం చేసింది. ఇవాళ దాన్ని కేబినెట్లో ఆమోదించిన తర్వాత రేపు లేదా ఎల్లుండి సభ ముందుకు తీసుకొచ్చి దాన్ని ఆమోదింప చేసుకునేందుకు కూడా కాంగ్రెస్ ప్రయత్నాలు చేస్తుంది. ఇక ఇవాళ మరి రెండు బిల్లులు కీలకంగా అటు స్పోర్ట్స్ అండ్ తెలంగాణ వర్సిటీ బిల్లులకు కూడా ఇవాళ ఆమోదం దక్కే అవకాశం ఉంది.